Hello guys, Pro Kabaddi season 11 Telugu Titans jersey అయితే రివీల్ అయిపోయింది. లాస్ట్ సీజన్ జెర్సీ తరహాలోని ఈ సంవత్సరం కూడా జెర్సీ ఉంది తెలుగు టైటాన్స్కి. తెలుగు టైటాన్స్ జెర్సీ అయితే చాలా చాలా బాగుందని చెప్పాలి. లాస్ట్ సీజన్లోనే చాలా ఇంప్రెసివ్ జెర్సీ తోటి ప్రో కబడ్డీ సీజన్ 10లోకి అడుగుపెట్టింది తెలుగు టైటాన్స్. అదే డిజైన్ తోటి అదే కలర్స్ తోటి ఈ సీజన్లోకి కూడా అడుగుపెట్టబోతుంది తెలుగు టైటాన్స్. ప్రధానంగా టీంలో చాలా చేంజెస్ చేసింది తెలుగు టైటాన్స్ మేనేజ్మెంట్. ఆల్రౌండర్స్ పైన బాగా కాన్సన్ట్రేట్ చేసింది. అండ్ కొంతమంది స్టార్ డిఫెండర్స్ లైక్ సాగర్ రావల్ కావచ్చు, కృషన్ ధుల్ కావచ్చు, ఇలాంటి పిక్స్ని చేసింది. సో ఈ నేపథ్యంలో తెలుగు టైటాన్స్ ఫ్యాన్ బేస్లోని ఒక వర్గం జెర్సీ కూడా చేంజ్ అవుతుందా అని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అయితే జరగలేదు. లాస్ట్ సీజన్ జెర్సీతోనే ప్రో కబడ్డీ సీజన్ 11లోకి సైతం అడుగుపెట్టింది తెలుగు టైటాన్స్. సో ఈ జెర్సీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ప్రధానంగా పట్నా పైరేట్స్ కావచ్చు, పునేరి పల్టన్ కావచ్చు, తెలుగు టైటాన్స్ కావచ్చు, బెంగళూరు బుల్స్ కావచ్చు, వాళ్ళ లాస్ట్ సీజన్ జెర్సీ తరహాలోని ఈ సంవత్సరం కూడా వీళ్ళ జెర్సీస్ ఉండడం జరిగింది. సో దీని పట్ల కూడా మీ కామెంట్ ఏంటో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. బెంగళూరు బుల్స్ జెర్సీలో అయితే పర్దీప్ నర్వాల్ చాలా బాగున్నాడు. అండ్ పవన్ సెహ్రావత్ యాజ్ యూజువల్గా తెలుగు టైటాన్స్ జెర్సీలో అద్దరు కొట్టేశాడని చెప్పాలి. సో ఓవరాల్గా చెప్పాలంటే 4 టీమ్స్ వాళ్ళ జెర్సీస్ని చేంజ్ చేయలేదు. ఇంకా మిగిలినటువంటి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలోయింగ్కి ట్రై చేయండి.